అనంతపురం జిల్లాలో అంతరాష్ట్ర దొంగల ముఠాను పట్టుకున్నామని జిల్లా ఎస్పీ జగదీష్ తెలిపారు. వీరి నుంచి ముప్పై రెండు లక్షల విలువ చేసే మూడు వందల పది గ్రాముల బంగారం, ఒక కారును స్వాధీనం చేసుకున్నామన్నారు. షేక్ ఖాజాపిరా, మహేష్, జమీర్లు గ్రూపులుగా ఏర్పడి తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసేవారని తెలిపారు. వీరిలో ఖాజాపిరాను ప్రధాన నిందితుడిగా పోలీసులు గుర్తించారు. ఇతనిపై దాదాపు మూడు రాష్ట్రాల్లో నలభై ఒక కేసులు ఉన్నట్లు ఎస్పీ జగదీష్ తెలిపారు.
ఒకటి కేసెస్లో ఇన్వాల్వ్ అయినటువంటి ఇంటర్ స్టేట్ దొంగలు ఒక ముగ్గురిని మనము అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుంచి మనము three hundred and ten grams gold worth twenty two lakhs, ఒక టూ వీలర్ అండ్ ఒక కార్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు మా స్టేట్లో ఇప్పుడు ప్రస్తుతానికి మనము అరెస్ట్ చేసినటువంటి కేసెస్లో లెవెన్ కేసెస్ మా జిల్లాకి సంబంధించి అండ్ ఒక ఫోర్ కేసెస్ కోలార్ డిస్ట్రిక్ట్కి సంబంధించి కేసెస్ ఉన్నాయి. సో ఇది కాకుండా వీళ్ళు కర్ణాటక, తెలంగాణ and also Andhra, so all three స్టేటస్లో రిపీటెడ్గా అఫెన్సెస్ అది కమిట్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు మనకు జస్ట్ థెఫ్ట్కి ఒక ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ వరకు మాత్రమే పనిష్మెంట్ ఉండేది. ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ఎస్ చట్టంలో ఒకటి ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే ఒక సెక్షన్ కూడా ఉంది. సో దాంట్లో లైఫ్ ఇంప్రిజన్మెంట్ పనిష్మెంట్ కూడా ఉంటుంది. సో ఆ సెక్షన్ కింద వీళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది.